తులసి రామచంద్ర ప్రభు గారు, లాంగ్ లివ్ తులసి రామచంద్ర ప్రభు గారు, లాంగ్ లివ్ తులసి రామచంద్ర ప్రభు గారు, లాంగ్ లివ్ తులసి కృష్ణ చైతన్య గారు.
అలాగే అలాగా మనం రియల్ ఎస్టేట్ పవర్ కనెక్షన్ తీసుకుంటాం.
సంఘ సంస్కర్త, వితరణశీలి, దానదాతృత్వంలో, చదువులో ప్రతి ఒక్కరిని పేదవాళ్ళని ఎంకరేజ్ చేసే మనిషి, గుంటూరు అంటే గుర్తుకొచ్చే పెద్ద మనిషి తులసి రామచంద్ర ప్రభు గారి జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు. వారు చేస్తున్న సేవా కార్యక్రమం బహుశా నేను లేటెస్ట్గా టైమ్స్ అనే మ్యాగజైన్లో చదివాను. ఒకరికి సహాయం చేస్తేనంట చాలా సంతోషం వస్తుంది. సంతోషం ఆయన ఎట్లా పొందుతాడంటే, సంతోషం 10 మందికి సహాయం చేయడం ద్వారా సంతోషం పొందుతాడు, ఆరోగ్యం పొందుతాడు. అందుకని ప్రతిసారి ఎగిరేరికైనా యంగ్ అవుతున్నాం, మనందరం ఓల్డ్ అవుతున్నాం, ఆయన యంగ్ అవుతున్నాం. దానికి కారణం ఏంటంటే ఆయన 10 మందికి సహాయం చేస్తాం. అలాంటి గొప్ప వ్యక్తి గుంటూరు నగరంలో ఉన్న వితరణశీలులో, అంటే దాతృత్వం అంటే ఆనందించే మనిషి. ఒక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కే మరి కోట్లాది రూపాయలు సహాయం చేశాడు, పేద విద్యార్థులకు కోట్లాది రూపాయలు సహాయం చేశాడు. అలాంటి గొప్ప మనిషి రామచంద్ర ప్రభు గారు నిండా నూరేళ్లు ఉండి మా గుంటూరుకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
ప్రపంచ యోగా దినోత్సవం అదే రోజు తులసి రామచంద్ర ప్రభు గారు, వారి తనయుడు కృష్ణ చైతన్య గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు యోగి భవన్లో పుట్టిన సభ ఇక్కడ అందరు తెలపడానికి వచ్చినటువంటి బంధువులు, స్నేహితులు, వారి తులసి సీడ్స్ కంపెనీ కానీ అన్ని కంపెనీలు స్టాఫ్ కానివ్వండి, వాళ్ళ మేనేజర్లు కానీ అందరూ వచ్చి కూడా శుభాకాంక్షలు తెలిపారు. వారి పుట్టినరోజున యోగా డే రావటం అనేది వారికి యోగా మీద ఉన్నటువంటి ఇష్టాన్ని ఆ భగవంతుడు ఆ డేట్ని అది క్రియేట్ చేశారు.
తులసి రామచంద్ర ప్రభు గారు, లాంగ్ లివ్ తులసి రామచంద్ర ప్రభు గారు, లాంగ్ లివ్ తులసి రామచంద్ర ప్రభు గారు, లాంగ్ లివ్ తులసి కృష్ణ చైతన్య గారు.
నాకు 78 సంవత్సరాల నుండి 79వ సంవత్సరంలోకి వస్తున్న రోజు. ఈ 78 సంవత్సరాల అనుభవంలో ఇంతకుముందు ఉగ్గిరాల సీతారామ గారు చెప్పినట్లుగా ఇవ్వటం అనేది ఒక చాలా ఆనందాన్ని కలిగించిన ఆరోగ్యానికి కూడా కారణం. అదే యోగా కూడా చేస్తాను. ఇవాళ అదృష్టవశాత్తు మోడీ గారి ప్రయత్నాల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఇది వరల్డ్ యోగా డే అని డిక్లేర్ చేశారు 21st జూన్ని. ఆ రోజు నా పుట్టినరోజు కావడం కూడా నా అదృష్టం. నేను యోగా చిన్నప్పటి నుంచి చేస్తూ ఉన్నాను కాబట్టి బీపీ కానీ, షుగర్ కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ ఎలాంటి ఏమి లేవు. 78 ఏళ్ళు నిండినా కానీ దానికి కారణం యోగా కన్నా కూడా మనసు ఎప్పుడు ఆనందంగా ఉంటాం. మనసు ఎప్పుడు ఆనందంగా ఉంటుందంటే కొంతమందికి డబ్బులు వచ్చినప్పుడు, కొంతమందికి బాగా ఫుల్ బాటిల్ తాగినప్పుడు అలా ఉంటాయి. కానీ నాకు మాత్రం సమాజానికి అంత బాగుంది, సమాజానికి నేను చేస్తున్నాను, ఇది నా శక్తి వంచన లేకుండా నేను చేస్తున్నాను, ఈ సమాజానికి ఇంకా చేయాలి, ఇంకా మీరు కూడా చేయడానికి ప్రోత్సహిస్తుంటానే అది నాకు ఆరోగ్యాన్ని ఇచ్చేది, ఆనందాన్ని ఇచ్చేది, మానసికమైనటువంటి ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చేది అది. అది ఆ మాట చెప్పారు కూడా, ఎప్పుడు కూడా ఆరోగ్యం కావాలంటే ఇచ్చే మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగానే ఉంటారు. ఇవ్వని వాళ్ళంతా ఆరోగ్యంగా ఉండరు అంటే మనకు తెలియదు, అది నాకు అనుభవం లేదు, నా అనుభవాన్ని నేను చెప్తున్నా. ఇచ్చే మనస్తత్వం సమాజానికి ఇవ్వు, తోటి వాళ్ళకి ఇవ్వు, పేదవాళ్ళకి ఇవ్వు, ఏదో ఏది నీకు సాధ్యపడితే అది చెయ్యి, అది ప్రిన్సిపల్. ఈ ప్రిన్సిపల్ని చెప్పింది నిష్కామ కర్మ అని కృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు, అది పాటిస్తూ ఉంటాం. నమస్కారం అందరికీ. ఈరోజు నాకు శుభాకాంక్షలు తెలియజేసినట్టు అందరికీ, స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఓకే, జై.